ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు c-camp సర్కిల్ అనమాట. చూడండి, మినీ కొండారెడ్డి బుర్జుని ఎలా తయారు చేశారనమాట c-camp సర్కిల్లో. c-camp సర్కిల్ ఇట్లా ఉంటుంది, చాలా అద్భుతంగా చేశారు. ఇది చిన్న సెట్టింగ్ అనమాట. సో పెద్ద మన కొండారెడ్డి బుర్జు ఎట్లా ఉందో అట్లాంటి సెట్టింగ్ అనమాట. ఇది నందికొట్కూరు రోడ్డు, శ్రీశైలం, ఆత్మకూరు, విజయవాడ, సో అన్ని ఏరియాల వైపు వెళ్ళేటటువంటి రోడ్డు అనమాట ఇది. సో దీన్ని మనం మినీ కొండారెడ్డి బుర్జు అంటాము. సో సెట్ చేశారనమాట సర్కిల్లో, సెంటర్లో. సో ఇట్లాంటివి ఏంటంటే అద్భుతం అని చెప్పాలన్నమాట. కేఎంసీ వాళ్ళు ఏంటంటే చాలా అద్భుతంగా తయారు చేశారు ఇట్లాంటివన్నీ ప్రతి ఏరియాల సర్కిల్లో. సో చాలా చాలా సూపర్గా చేశారనమాట. సో అందుకే మనం అందరం కర్నూలు కేఎంసీ వాళ్ళకి అందరికీ హ్యాట్సప్ చెప్పాలి అనమాట. మనం అందరం కూడా హ్యాట్సప్ చెప్పాలి కర్నూలు కేఎంసీ వారికి. సో మంచి మంచి బ్యూటిఫుల్గా అసలు సిటీని చాలా బ్యూటిఫుల్గా చేశారు. సో ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా ఉందన్నమాట.